ఒక్కరు అంటే ఒక్కరు కూడా దేవాలయానికి రావడం లేదండి. పూజారి గారిని చూస్తేనే అర్థమవుతుంది భక్తుల కోసం ఎదురు చూస్తున్నారండి. ఈ దేవాలయం ఎక్కడనో లేదండి, మన చార్మినార్ మన హైదరాబాద్ లో ఉంది. చార్మినార్ ఆపోజిట్ అండి శివ మందిర్ ఉంది. దాదాపు నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉందండి. పదిహేను వందల తొంభై ఒక సంవత్సరం ఈ ఆలయాన్ని నిర్మించారు. కొన్ని వేల మంది హిందువుల కుటుంబాల ప్రాణాలు మానాలు కాపాడిన దేవాలయానికి ఇప్పుడు చూడండి ఎలాంటి పరిస్థితి వచ్చిందో. కొన్ని వందల మంది కాదు, కొన్ని వేల మంది కాదు, కొన్ని లక్షల మంది కాదండి, ప్రతి సంవత్సరానికి చార్మినార్కి కొన్ని కోట్ల మంది వస్తారు. పెళ్లి షాపింగ్స్ కోసం కానీ, బర్త్డేస్ కోసం కానీ, ఇతర ఏ ఫంక్షన్స్ ఉన్నా చార్మినార్కి వచ్చి షాపింగ్ చేసి వెళ్తారు. కొంతమంది జాబ్స్ చేసే వాళ్ళు కానీ, కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఫుడ్ తినడానికి చార్మినార్కి వస్తుందండి. కానీ కొన్ని వేల మంది హిందూ ప్రాణాలను కాపాడిన ఈ ఆలయానికి మాత్రం వచ్చి ఒక్కసారి దర్శనం చేసుకుంటే ఏమవుతుందండి? మన హిందూ గుడులని ఇలా ఖాళీగా ఉండకూడదండి. మన దేవాలయాన్ని మనమే